నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కొనసాగింపుగా నిన్న మరో బడ్జెట్ ప్రవేశపెట్టింది chandrababu సర్కారు. ఈ బడ్జెట్తో సూపర్ 6 అమలు అనేది అనుమానమే అనే ఒక స్పష్టమైన సంకేతాన్ని ఈ ప్రభుత్వం ఇచ్చిందనే అభిప్రాయము కలుగుతుంది. ఎట్లా చూడాలా అంటే, నెక్స్ట్ ఇయర్ సూపర్ 6 ఏమన్నా అమలుకు నోచుకుంటుందా? అంతవరకు ఎదురు చూడక తప్పదా? జనం ఏమనుకుంటున్నారు? మనకు ఈ వివరాలన్నీ చెప్పడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. పురుషోత్తం గారు, ఎట్లా చూడాలి?
అంటే మీ ప్రశ్నను ఒకటి సవరించుకోవాలి. సూపర్ 6 అనుమానమేనా అనే ప్రశ్న వేశారు. అనుమానం కాదు, ఖచ్చితంగా అమలు కాదు ఈ సంవత్సరం.
అవును, అమలు కాదా?
బడ్జెట్ చెప్పింది అది
ఏదో కొద్ది కొద్దిగా.
ఒకటే. అదేంటి దీపం పథకం సిలిండర్కి సంబంధించి, రెండు పెన్షన్స్, సామాజిక పెన్షన్స్, అదే అమలు అవుతోంది. సూపర్ 6 అమలు కాదు. ఇప్పుడు ఉదాహరణకు ఇది ఉంది, పెన్షన్, సామాజిక పెన్షన్స్ కొనసాగిస్తారు, అది క్లియర్ అర్థం, మొదటి నుంచి చేసుకొచ్చారు.
అది ఫస్ట్లోనే వెళ్ళండి.
సామాజిక పెన్షన్స్ మినహాయించి సూపర్ 6 అమలు కాదు అన్నీ మనం చెప్పడం కాదు, అమలు కాదేమో అనుకున్నాం, బడ్జెట్లో అమలు కాదని చెప్పేశారు ఈ సంవత్సరం, ఈ ఫైనాన్స్ ఇయర్.
ఏదో ఈ బడ్జెట్లో ఏదన్నా ఉంటుందేమో అని అనుకున్నారు.
ఏ కేటాయింపులు జరగలేదు. దీపం పథకం సూపర్ 6లో లేదు నాకు తెలిసి. సూపర్ 6 అంటే సామాజిక పెన్షన్లు, నిరుద్యోగ భృతి, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు, రైతు కదా అది కదా, రైతు భరోసా, దీపం వాళ్ళు సూపర్ 6లో సూపర్ 6 జన తల్లి ప్రధానమైనటువంటి 3-4 తల్లికి వందనం, సామాజిక పెన్షన్స్, రైతు భరోసా, నిరుద్యోగ భృతి, మహిళలకు ఈ ఐదే సూపర్ 5.
దీపం కూడా ఉంది సార్, 3 సిలిండర్లు, తల్లికి వందనం, రైతు భరోసా, మహిళలకు ప్రతి నెల. అవును.
సూపర్ 5 అమలు చేస్తేనే సూపర్ 7 అమలు చేయనట్టు. సూపర్ 5లో ఒకటి అమలు చేసినారు, సూపర్ 6లో దీపం ఉంది, కానీ దీపం అంత ఆకర్షించలేదు ప్రజల్ని.
లేదు లేదు, అవును.
కాబట్టి సూపర్ 6లో సూపర్ 5 ఇంపార్టెంట్. సూపర్ 5లో ఒకటి అమలు చేశారు, మిగిలిన సూపర్ 4 ఏదైతే ఉన్నాయో అవి అమలు చేయకపోతే సూపర్ 6 అమలు చేసినట్టు కాదు, ఎన్నికల హామీలు అమలు చేసినట్టు కాదు, కానీ ప్రజలు భావిస్తారు. నెంబర్ 1. ఇది ఇప్పుడు అసలు బడ్జెట్ ఇప్పుడు పెట్టడమే విచిత్రమైంది. అంటే సమయం కాని సమయంలో పెట్టారు.
ఎట్లా?
అంటే బడ్జెట్ ఎప్పుడు కూడా 12 ఏళ్ళు ఉంటుంది, 12 నెలలు ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇరిగేషన్ ప్రాజెక్టుకి 16,000 కోట్లు కేటాయించారు, దానికి సమయం ఎంత?
అవును,
14 నెలలు.
4 నెలలు.
మార్చి వరకు ఈ బడ్జెట్, మళ్ళీ కొత్త బడ్జెట్ వచ్చేస్తుంది.
అవును.
ఈ 4 నెలలు 16,000 కోట్లు అమలు అవుతుందా?
ఆహా.
ఈ 16,000 కోట్లు ఇప్పుడుదే ఏప్రిల్ నుంచి మార్చి వరకు అయిపోయింది 8 నెలలు, ఇంకో 4 నెలలు. కాబట్టి సరైన సమయం కాదు ఇది. కాబట్టి ఇప్పుడు బడ్జెట్లో ఎన్ని కేటాయింపులను చేసుకోవచ్చు, ఎందుకంటే ఏవి అమలు కావు కదా, అమలు చేయాల్సిన అవసరం కూడా లేదు. 4 నెలలు ఎట్ట అమలు చేస్తారు ఎవరైనా? కాబట్టి వీళ్ళు మొదటి నెలలో మొదటి రావడం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాకుండా ఫుల్ పేజ్ బడ్జెట్ పెట్టుంటే, ఇదే రకమైన బడ్జెట్ పెట్టుంటే ఇంకో రకంగా గౌరవం ఉండేది.
ఇప్పుడు ఆ రోజు ఏం చేసినారు? ఇప్పుడు విమర్శలు తావిస్తున్నట్టుగా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా సూపర్ 6 కేటాయింపులు ఉండాల్సి వస్తుంది కాబట్టి దాన్ని ఎగ్గడం కోసం చేసినారని. కేటాయించేస్తే కూడా ఏం చేసి ఉంటారు? స్వల్పం కేటాయించుండొచ్చు కదా, అవి చేసి ఉండొచ్చు.
అదే ఇప్పుడు కేటాయింపులు చేసినట్టే అప్పుడు
పాయింట్ ఏంటంటే అది కనపడలేదు. సూపర్ ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా ఈ పెన్షన్స్, దీపం మినహాయించి మిగతా ప్రధానమైన నాలుగుటికి కేటాయించలేదు. అంటే అర్థం ఈ ఫైనాన్స్ ఇయర్లో సూపర్ 6 మొత్తం అమలు కాదు, అది క్లియర్గా ప్రభుత్వం చెప్పేసింది. అయితే ఇంకొక ప్రశ్న వస్తుంది, భవిష్యత్తులో అమలు చేయొచ్చా? ఒకటే లెక్క దీనికి, మనకు ఏటాగా 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఉంది, క్లియర్ ఆదాయం.
అదేలే
మనకు ఖర్చులు 1,90,000 కోట్లు ఉన్నాయి. ఏం ఖర్చులు? ఈ సంక్షేమ పథకాలు కావు, నాన్ ప్లాన్ బడ్జెట్, జీతాలు భత్యాలు ఒక 80,000 కోట్లు, అప్పులు వడ్డీలు అన్నీ కలిసి ఒక 50,000 కోట్లు, 50,000 కోట్లు అయిపోయింది ఆడికి.
మొత్తం జీతాలు 40-50 వేల కోట్లు.
ఇంకా జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఇది పెరిగేదే తప్ప తగ్గేది కాదు. ఇప్పుడు పొరపాటున 2-3 డిఏలు ఇచ్చారనుకో అయిపోయింది, ఆ 10,000 కోట్లు అడిగి అయిపోతుంది. కాబట్టి ఇవేమి జరగవు. కాబట్టి ఆడికాడికి సరిపోతూ ఉంది. కొత్తగా ఏం చేయాలన్నా 40-50 వేల 45,000 కోట్ల రూపాయలు మనం FRBM limits ద్వారా అప్పు తెచ్చుకోవచ్చు. ఇంకేదైనా ఆదాయం పెంచుకోవాలంటే సంపద సృష్టి. సంపద సృష్టి అనేది chandrababu గారు ఎంత సృష్టించినా 3-4 ఏళ్ళ తర్వాత వస్తుంది. ఎవరైనా ఈ రోజుకి ఈరోజు రాదు కదా. ఇంకేదైనా సృష్టించాలంటే అప్పులు, సారీ పన్నులు. ఎంత వేస్తారు పన్నులు? ఎంత దుర్మార్గులైన పన్నులు 2,000 కోట్లు 3,000 కోట్లు ఎంత అంటే అంత అబ్నార్మల్ లేరు. ఆ రకంగా అదనంగా ఆదాయం వచ్చే పరిస్థితి ఏం కనపట్లేదు. కాబట్టి 1 లక్ష కోట్లు అప్పు తీసుకుంటే ప్రతి సంవత్సరం ఈ సూపర్ 6 పథకాలు అమలు చేయొచ్చు. ఆ పని chandrababu గారు చేయరు, చేయడానికి వెసులుబాటు లేదు. కాబట్టి నా దృష్టిలో ఆయన అనుకున్నట్టు సంపద సృష్టి అద్భుతాలు ఏదైనా జరిగిపోతే చివరి సంవత్సరం ఏమైనా అమలు చేయొచ్చేమో కొన్ని కొన్ని. అదర్ then 2-3 ఏండ్ల వరకు సూపర్ 6లోని ప్రధాన అంశాలు అమలు చేయడం ఆచరణలో సాధ్యం కాదు. chandrababu గారు మంచి అట్లు కాదు, డబ్బులు లేవు. ఆ విషయాన్ని వాళ్ళు త్వరగా గుర్తించుకుంటే మంచిది. లేకపోతే ఏమవుతుంది అవుతుంది. ఇంకొండోది అప్పులకు సంబంధించి కూడా ఈరోజు బడ్జెట్లో చెప్పాల్సి వచ్చింది కదా, మరి 9 లక్షల కోట్లు 14 లక్షలు ఈరోజు ఆడ చెప్పారు?
అంత 7 లక్షలు చెప్పినారు.
జగన్ చెప్పిందే చెప్పినారు. జగన్ చెప్పింది 7 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లే. 9 లక్షల కోట్లు ఎట్టుంటాయంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక కాంట్రాక్ట్ చేస్తుంటారు, మీకు ఒక 5,000 కోట్లు ఇవ్వాల్సి అవి బకాయిలు. అది ఏ ప్రభుత్వం అయినా 30,000 40,000 కోట్లు పెట్టేసి పోతా ఉంటుంది పోయేటప్పుడు. మెయిన్ జగన్మోహన్ రెడ్డి 7 లక్షల కోట్లే, వీళ్ళు 9 లక్షల కోట్లు పెంచారు. అప్పుడు 14 నుంచి 9కి వచ్చినారు, ఇప్పుడు ఈ బడ్జెట్లో 7కి వచ్చినారు. ఇప్పుడు జగన్ గారు చెప్పింది అదే కదా, బడ్జెట్లో పెడితే ఇవన్నీ వస్తాయని. కాబట్టి నిజాలు చెప్పడం మంచిది. ఇంకా 5 ఏళ్ళు ఉంది కాబట్టి ఈ సూపర్ 6 ఈకున్న బడ్జెట్లో పెట్టిన వాళ్ళు ఇచ్చిన ఆధారం ప్రకారం అమలు జరగదు. రెండు, యాజ్ ఏ అనలిస్ట్గా నాకున్న అవగాహన మేరకు మనకున్న ఫైనాన్స్ స్ట్రక్చర్ రీత్యా chandrababu గారు మంచి అడ్లు కాదు, రీత్యా అమలు సాధ్యం కాదు.
అదే అదే అదే
అవన్నీ బడ్జెట్లో బయటపడతాయంటే ఈరోజు రేపైనా బయటపడతాయి. 3 నెలల ముందు బయటపడితే ఇంకేం పోయింది? 3 నెలల ముందు పెడితే ఒక హుందాగానే వచ్చింది. అది ఇది సరైన సమయంలో బడ్జెట్ పెట్టకపోవడం దానికి ఉన్న ప్రయారిటీ లేకుండా పోయింది.
అది మొత్తానికైతే సూపర్ 6 అమలు అనేది లేనట్టే. బడ్జెట్ ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో చూస్తే కేటాయింపులు ఏం లేవు, ఎవరు ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అనేది పురుషోత్తం గారి విశ్లేషణలో మనకు అర్థమవుతుంది.